రాష్ట్రంలో అందరికీ హెచ్చరిస్తున్నా ఎవరైనా కానీ ఆడబిడ్డల జోలికొచ్చి మదంతో ప్రవర్తిస్తే ఎంతటి వారినైనా వదిలిపెట్టనని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు మహిళల మీద అత్యాచారం చేస్తే అదే వాడికి చివరి రోజు అవుతుందని హెచ్చరిస్తున్నారని ఇక నుంచి యాక్షన్ లో చూస్తారని ముఖ్యమంత్రి అన్నారు నేను ఒకటే మీ అందరికి రాష్ట్రంలో కూడా హెచ్చరిక చేస్తున్నా ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొచ్చి మదాంధకారంతో కానీ ఇచ్చల విడిగా ప్రవర్తిస్తే ఎవరిని వదిలిపెట్టను ఎవడైనా అత్యాచారం చేస్తే మాత్రం అదే వాళ్ళకు లాస్ట్ డే అవుతుంది గుర్తు పెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా గవర్నమెంట్ అంటే తమాషా ఆడద్దండి ఏదో గవర్నమెంట్ అంటే బెదిరిస్తే బెదురుతుందని కాదు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవడైనా సరే నిర్మోహమాటంగా అణిచివేస్తా మర్యాదగా ఇంతవరకు చెప్పా ఎవరైనా కైపెక్కి లేకుంటే గంజాయి తినేసి తాగేసి లేకుంటే మధ్య మద్యం తాగేసి ఇష్టానుసారంగా చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలుంటాయి మొన్నటి వరకు నేను ఎందుకంటే స్లోగా బిల్డప్ చేయాలి కట్టి బిల్డప్ చేస్తున్నా కానీ ఈ రోజుని చెప్తున్నా ఒక ఆడబిడ్డ నా దగ్గరకు వచ్చి నాకు అన్యాయం జరిగిందంటే మాత్రం ఎవరిని వదిలిపెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా అది మీరు రేపటి నుంచి యాక్షన్ లో కూడా చూస్తారు మీరు ఎవరిని వదిలిపెట్టండి